వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం సంతకం. శీర్షిక వెన్నెల పుడమి. రాత్రి దుప్పటి కప్పుకున్న చీకటి పరదాలపై అహర్బాంధవుడు అందంగా గీసిన అరుణ కిరణాల సంతకం. మనిషి మనసుపై కాలం ఆటుపోట్ల అగాధాలతో పాటుగా అందమైన అనుభవాల తాలూకు ముద్రలు వేసే సంతకం. పికముల కిలకిల పలుకులలో, ఇహము మరిచి పురివిప్పి నర్తించే మయూఖాలలో, కోయిల మృదుమాధుర్య రవములలో, సంద్రపు అలల హోరులో, సాగర మేఘాల జోరులో, తరుల్లో గిరుల్లో, పారే ఏరుల ఝరుల్లో, ఇలపై విరిసిన ఇంద్రచాపములలో, నీలాకాశంలో నీలి మబ్బు మాటున వెలుగులీనే వెన్నెల కౌముదిలో, సీతాకొక చిలుక రెక్కలలో, విరబూసే కుసుమాలలో, ఉభయ సంధ్యల కాంతుల్లో, మంచు దుప్పటి కప్పుకున్న మానస సరోవరంలో, అందమైన అవనిపై ఆకుపచ్చని చీరను అలంకరించుకున్న ప్రకృతిలోని అణువణువుపై పరుచుకున్న పూబోని పుడమిపై చేసినదే పచ్చదనాల సంతకం. అతివ మేనిలోని సౌందర్యమును అణువణువు అత్యంత శ్రద్ధగా మలచిన బ్రహ్మగీసిన సంతకమే కాదా భరణి? ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.